మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో అయితే నాకు చాలా ఇష్టమైనటువంటి ప్లేస్ అన్నమాట. ప్రతి మనిషికి కూడా తను పుట్టి పెరిగినటువంటి ప్రదేశం అంటే ఇష్టం లేని మనుషులు ఎవరు ఉంటారు చెప్పండి? ముఖ్యంగా ఆడపిల్లకి తన పుట్టిండ్లు అంటే అన్నింటికంటే ఎక్కువగా ఇష్టము, మక్కువగా ఉంటుంది. తను అత్తారింట్లో ఎంత సంతోషంగా ఉన్నా కానీ పుట్టింటికి వెళ్తే ఆ యొక్క తృప్తి, ఆ యొక్క సంతోషం అంటే వేరుగా ఉంటుంది కదా. ఇంకా అది కాకుండా మనం చిన్నప్పుడు పుట్టి పెరిగి మనం ఆడుకున్నటువంటి ప్లేస్ ఉంటుంది చూడండి, ఆ యొక్క ప్లేస్ని అయితే మనము మన ఊరిని వదిలేసి, మన దేశాన్ని వదిలేసి ఇంకొక ప్లేస్కి వెళ్ళినా కానీ మనం పుట్టి పెరిగినటువంటి ప్రదేశానికి వెళ్తే మనం మళ్ళీ చిన్న పిల్లలం అయిపోతాము. ఎంతమంది ఈ యొక్క మాటకు ఏకీభవిస్తారో తెలియదు కానీ నాకైతే మా ఊరంటే చాలా ఇష్టం అన్నమాట. చిన్నప్పుడు పుట్టి పెరిగిందంతా అక్కడ. నేను ఫోర్త్ క్లాస్ వరకు నాకైతే అక్కడ చాలా మెమొరీస్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఏదైనా పని చేసేటప్పుడు మా చిన్నోడికి చెప్తాను, చిన్న నేను ఇలా చేసేదాన్ని చిన్న ఉన్నప్పుడు అలా. అదే విషయాన్ని నేను ఊరు వెళ్ళినప్పుడు మా చిన్నోడికి చెప్పాను అనమాట. చిన్న మేము పొలం దగ్గరికి వెళ్ళే వాళ్ళము, అక్కడ ఏం చేసేవాళ్ళం, ఎలా ఉండేవాళ్ళము, అదే చెప్తాను అనమాట. మనం చిన్నప్పుడు మనం ఎంజాయ్ చేసినటువంటి రోజు మన పిల్లలైతే ఎంజాయ్ చేయలేరు కదా. ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు. వాటిని కాస్త మనం అక్కడికి వెళ్ళినప్పుడు నెమరు వేసుకొని మన పిల్లలతో మన వాళ్ళతో షేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క తృప్తి అయితే రెట్టింపు అవుతుంది. ఏమంటారు చెప్పండి? వెళ్ళేది ఎప్పుడో ఒకసారి, ఆ వెళ్ళినప్పుడు కాసేపు అక్కడ స్పెండ్ చేసాం అనుకోండి, ఆ యొక్క ఫీల్ మనం చాలా రోజుల వరకు మర్చిపోలేము. నేనైతే మా ఊరు వెళ్ళిన ప్రతిసారి కూడా నేనైతే మా పొలం దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడతాను. నాకు పొలాలంటే చాలా పిచ్చి అన్నమాట. అయితే ఊరు వెళ్ళేది ఎప్పుడో ఒకసారి, సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు మాత్రమే వెళ్తాం కదా ఊరు. ఆ ఊరు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ పొలం దగ్గరికి వెళ్తాను, మా ఇంటికి అయితే వెళ్తాను అనమాట. ఎందుకంటే ఊర్లో పొలాలు ఇల్లు ఉంది కానీ అక్కడ ఎవరు ఉండరు అనమాట. అమ్మ వాళ్ళు లేరు, అన్నయ్య వాళ్ళు బయటే ఉంటారు కాబట్టి అక్కడ ఎవరు ఉండరు. కానీ నేను అక్కడికి వెళ్ళి అక్కడ చూసి రావడం అంటే ఇష్టం అనమాట. అందుకని ఈ ఫంక్షన్కి వెళ్ళినా ఒకసారి ఇంటికి వెళ్ళేసి అలా వెళ్ళి చూసేసి వస్తాను. ఇల్లు ఏంటంటే రెంట్కి ఇచ్చేసారనమాట, స్కూల్ కోసం ఇచ్చారు. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూపించాను మీకు వీడియోలో. అయితే ఈసారి అయితే వెళ్ళింది సండే రోజు అనమాట, కాబట్టి స్కూల్ ఓపెన్ ఉండదు. అక్కడ మా ఊర్లో ఇంటి ముందర మంచి బుర్జులు ఉంటాయి. అసలు అక్కడ పక్షుల కిలకిలలు, పొద్దున్న లేవగానే చల్లటి గాలి, ఆ యొక్క ఫీల్ మళ్ళీ ఇంకా రాదేమో అనిపిస్తుంది. రోజులు మారిపోయామనిపిస్తుంది. ఎంత బాగుండే అసలు చిన్నప్పుడు అయితే అందరం ఆడుకుంటూ కల్మషం లేనటువంటి రోజులు కదా మనం చిన్నప్పుడు. ఇప్పుడు అంతా కూడా కల్మషం అయిపోయాయి బంధాలైనా బంధుత్వాలైనా కానీ. ఒకప్పుడు పక్కన వాళ్ళు కూడా మన పిల్లలు మన వాళ్ళు అన్న రకంగా చూసుకునేవాళ్ళు. మేమైతే ఫంక్షన్ ఉందన్నమాట సండే రోజు. మేమైతే ఇంట్లో ఉండి మార్నింగ్ 7 o'clock ఏమో స్టార్ట్ అయ్యాము. నేను మా హస్బెండ్ ముందే చెప్ప, పొలం దగ్గరికి వెళ్ళి నాకు అక్కడ కాసేపు స్పెండ్ చేయాలని ఉంది అని. సరే అనేసి వెళ్ళిపోయాము. ఊరు వెళ్ళేసరికి 10:30, 11 ఏమో అయిపోయినట్టుంది.
మా ఊరైతే సిద్దిపేట దగ్గర అన్నమాట. మీలో నా ఛానల్ చూసే వాళ్ళు ఎంతమంది సిద్దిపేట కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మా ఊరైతే సిద్దిపేట దగ్గర నారాయణరావుపేట. అది ఇప్పుడు మండల్, ఒకప్పుడు విలేజ్గా ఉండేది, ఇప్పుడు మండల్. మా విలేజ్ ఏంటంటే చాలా పెద్దది అనమాట. మరొకసారి వెళ్ళినప్పుడు మా విలేజ్ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా బుర్జులు ఉంటాయి. తర్వాత అక్కడ ఒకటి శివాలయం ఉంటుంది అనమాట. ఆ శివాలయం కూడా బాగుంటుంది. అంటే నేను ఇప్పటివరకు ఎప్పుడు వెళ్ళలే. మా కజిన్ అంటే బాగుంటుంది వే రావే ఒకసారి, చాలా మహిమ గల టెంపుల్ అని. అక్కడ వెళ్ళి మనము కోరిక కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుంది, ఒక్కసారైనా రావే చూడ్డానికి అని. వెళ్దాం మళ్ళీ ఒకసారి అక్కడికి. మన ఊర్లో ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయి, ప్రతి ఊర్లో ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఉంటాయి కదా. తర్వాత మేమైతే ఊరు లోపలికి వెళ్ళకంటే ముందే మనం పొలం దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. మా ఊరు నుండి పొలం దగ్గరికి వెళ్ళడానికి 4-5 కిలోమీటర్స్ ఏమో వస్తుంది అనుకుంటున్నాను. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంటి దగ్గరికి వెళ్ళి బావి దగ్గరికి వెళ్ళడానికి నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడంటే సైకిల్స్, బైక్స్, కార్స్ వచ్చాయి. ఒకప్పుడు ఏమీ లేవు కదా, నడుచుకుంటూనే వెళ్ళే వాళ్ళము. ఒకవేళ మా పొలం పని చేసే వాళ్ళు రాలేదనుకోండి, ఇంటి దగ్గరనే బర్రెలను ఆవులు తీసుకొచ్చేవాళ్ళు అనమాట పాలు పిండడానికి. పాలు పిండిన తర్వాత పొద్దున మళ్ళీ వాటికి మేత వేసి తీసుకెళ్ళి మళ్ళీ బావి దగ్గర కట్టేసే వాళ్ళము. నేను థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ ఆ క్లాస్ వరకు మాత్రమే ఊర్లో ఉన్న, ఫోర్త్ క్లాస్ వరకు. ఇంకా ఫిఫ్త్ క్లాస్లో మేమైతే కామారెడ్డికి వచ్చేసాము. ఆ ఫోర్త్ క్లాస్ వరకు కూడా మా పొలం దగ్గర చేసే వాళ్ళు రాలేరు అనుకోండి, వాళ్ళు రాకపోతే నేను మా తమ్ముడు ఇద్దరం తీసుకొని వెళ్ళి బావి దగ్గర కట్టేసి వచ్చేవాళ్ళం. నాకు ఇప్పటికి ఇంకా బాగా గుర్తుంది. థర్మస్ ఫ్లాస్క్ అంటారు కదా, ఆ ఫ్లాస్క్ లో టీ తీసుకొని వెళ్ళే వాళ్ళము. పని వాళ్ళకి టీ తీసుకొని దానికి హ్యాంగింగ్ ఉండేది, మంచి భుజానికి వేసుకొని చేతిలో కట్టె పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఆ పక్కన అన్ని పొలాలు వేసినప్పుడు అయితే ఇక చూడాలి చుక్కలు ఉంటుండే. ఒక్కోసారి బర్రెలు మాట వినేది, ఒక్కోసారి మాట వినకపోయేది. ఎందుకంటే రెగ్యులర్ గా మనకు అలవాటు లేని పని కదా, మాట వినకపోయి పోయి పక్క వాళ్ళ చేలల్లో పడేవి, వాళ్ళు తిడతారేమో అన్న భయం అనిపిస్తుండే. ఒక్కోసారి భయం అనిపిస్తుంది, అమ్మ అవి వచ్చేసి మనల్ని పొడుస్తాయా అనిపిస్తుంది. రోజు వెళ్తే అంతేం అనిపించకపోయేది అనమాట. మా చిన్నోడితో అదే చెప్తే, అమ్మ నువ్వు చిన్నగా ఉన్నప్పుడు బర్రెలు కూడా తీసుకొని వెళ్ళావు బావి దగ్గరికి అని. ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు అన్ని పనులు చేస్తారు నాన్న, ఈ పని చేయాలి ఆ పని చేయొద్దని ఏమీ ఉండదు, అన్ని చేశారు కాబట్టి మంచి స్ట్రాంగ్ గా ఉంటారు, అన్ని విషయాలు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది అని చెప్ప. ఏమంటారు చెప్పండి, ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు మానసికంగా స్ట్రాంగ్ గా ఉంటారు, తర్వాత ఫిజికల్ గా స్ట్రాంగ్ గా ఉంటారు, మెంటల్ గా కూడా స్ట్రాంగ్ గా ఉంటారు. ఈ మాటకి ఎంతమంది ఏకీభవిస్తారో నాకు తెలియదు, కానీ అది నిజం అని నేను అనుకుంటాను. ప్రకృతి మధ్యలో పెరిగిన వాళ్ళు నిస్వార్థంగా అంత కల్మషం లేకుండా ఉంటారు. ఇలా పొలం దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే పొద్దున పూట 6:30కి బయలుదేరాం కదా, ఫేస్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోయింది. కాసేపు పొలం అంతా తిరిగేసి చూసేసరికి మా పొలం దగ్గర వాటర్ రావట్లేవు అనమాట. మా పొలం పని చేసే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందంటే రాలేరనమాట. వాళ్ళు వస్తే మోటార్ ఆన్ చేసేవాళ్ళు. తర్వాత చూసేసరికి మా పెద్దన్న వాళ్ళ దగ్గర మోటార్ నడుస్తా ఉంది, వాటర్ పోస్తున్నాయి. సరే నాన్న మీ పెద్ద వాళ్ళది నడుస్తుంది, అక్కడికి వెళ్ళి మొహం కడుక్కుందాం దా అనేసి తీసుకెళ్ళాను. ఇక్కడ పెద్దనాన్న వాళ్ళ దగ్గర అయితే వరి నాటు వేస్తున్నారు చూడండి. ఈ యొక్క వరి నాటు మధ్యలో అక్కడక్కడ 3-4 మోటార్లు నడుస్తున్నాయి అనమాట. అక్కడికి వెళ్ళేసి అయితే మొహాలు కడుక్కున్నాం, ఫేస్ వాష్లు ఇట్లా తీసుకెళ్ళాం అనమాట. నాకైతే పొలం దగ్గరికి వెళ్తే మనసుకు తెలియనటువంటి తృప్తి. నాకు పొలాలంటే ఇష్టం ఒకటి. ఇంకొకటి ఏంటంటే అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారు అన్న ఫీల్ అంతే అనిపిస్తుంది అనమాట. అమ్మ నాన్న లాస్ట్ స్టేజ్ లో మనము కాల్చడం ఉంటుంది కదా, అది ఇటు మనము పొలం దగ్గరికి వచ్చే ఏరియాలో ఉంటుంది అనమాట. నాకు ఎందుకో అమ్మ నాన్న తమ్ముడు ఇక్కడ.